హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా మందికి హాట్ ఫేవరెట్ అయిన మిర్చి బజ్జీని ఇంట్లోనే ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. జనరల్గా మనం బయట బండి మీద కూడా అప్పుడప్పుడు మిర్చిని తినడానికి ఇష్టపడుతూనే ఉంటాం కదా. చల్లటి వాతావరణంలో కానీ లేదంటే వర్షం పడుతున్నప్పుడు మిర్చి తింటూ ఉంటే ఆ ఫీలే వేరని చెప్పాలి. అలాంటి మిర్చి బజ్జీని బయట బండి మీద కన్నా ఇంకా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. మిర్చి బజ్జీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బజ్జీ మిర్చిని తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే మిర్చిని తీసుకుంటున్నాను. మరీ పెద్దగా ఉండే మిర్చిని తీసుకుంటే అవి అంత స్పైసీగా ఉండవు. అది కాకుండా మనం బజ్జీ వేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా మీడియం సైజులో ఉండే మిర్చిని తీసుకుని బాగా వాష్ చేసుకుని దాని మీద ఉండే తడిని కంప్లీట్గా ఈ విధంగా తుడిచేసుకోవాలి. మిర్చీల మీద తడి ఉంటే పిండి అనేది సరిగా పట్టుకోదు కాబట్టి కంప్లీట్గా తుడిచేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మిర్చీల్ని మధ్యలోకి కట్ చేసుకుని దాంట్లో ఉండే గింజల్ని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బయట దొరికే మిర్చి బజ్జీలో గింజలు అవి తీసేసి ఇంత ప్రాసెస్ అయితే చేయరు, కానీ మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి అది కాక పిల్లలు పెద్దలు అందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా తినాలి కదా. అందుకనే నేను లోపల ఉండే గింజల్ని కంప్లీట్గా తీసేస్తున్నాను. మీకు కనుక బజ్జీ మరీ స్పైసీగా కావాలి అనుకుంటే కొద్దిగా మాత్రమే గింజలు ఉంచుకోండి. లోపల ఎలాగో స్టఫ్ చేస్తాం కాబట్టి గింజలు లేకపోతేనే బెటర్ అని చెప్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని పిండిని మిక్స్ చేసుకోవడం కోసం ఇందులోకి రెండు కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. పావు కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడగా త్రీ ఫోర్త్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం అనేది ఆప్షనల్ మాత్రమే. నేను తీసుకున్న మిర్చి అనేది మరీ అంత స్పైసీగా ఉండవు కాబట్టి నేను పిండిలో కారం వేస్తున్నాను. మీరు తీసుకున్న మిర్చి అనేది స్పైసీగా ఉంటే పిండిలో కారం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు వామును తీసుకుని క్రష్ చేసుకుని పిండిలో వేసుకుంటే వాము ఫ్లేవర్ అనేది పిండికి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేడి చేసిన ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిలో అస్సలు ఉండలు అనేవి లేకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగానే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మనం పిండిలో వేలు ముంచి చూస్తే వేలికి పిండి అంటుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ పిండిని కాసేపు పక్కన పెట్టుకుని stuffing కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండి, కొద్దిగా వాము పొడి, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా సాల్టు, కొద్దిగా అంటే కొద్దిగానే కారం కూడా వేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులోకి వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. లోపల stuffing అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫ్ మిక్స్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీల్లోకి కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ మిర్చీలు మొత్తాన్ని స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు mirchi bajji వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ అయిపోకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పిండి వేసి నేను చూపిస్తున్నాను.
మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీని తీసుకుని పిండిలో ముంచుకుని ఈ విధంగా బజ్జీని ఆయిల్లో వేసుకున్న తర్వాత బజ్జీని వెంటనే కదపకుండా ఇలా హాట్ ఆయిల్ని బజ్జీ మీద పోస్తూ ఫ్రై చేసుకుంటే మనకి పిండి అనేది బజ్జీకి బాగా పట్టుకుని మనకి బజ్జీలు అనేది చాలా బాగా వస్తాయి. ఇలా ఒక్కొక్క బజ్జీని ఆయిల్లో వేసుకుని మీడియం హీట్లోనే బజ్జీలు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా కనుక ఉంటే మనకి పీల్చేసుకుంటుంది. ఇక్కడ నేను మీతో కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మనం బజ్జీలు వేసినప్పుడు ఆయిల్ అనేది కంపల్సరీ మీడియం హీట్లోనే ఉండాలి. ఓవర్ హీట్ అయిపోయిందంటే మనకి పైన పిండి అనేది కంప్లీట్గా మాడిపోయినట్టు అయిపోయి లోపల పచ్చిమిర్చి అనేది అస్సలు ఉడకదు. లోపల పచ్చిమిర్చి కూడా ఉడికితేనే బజ్జీ అనేది టేస్ట్గా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అదీ కాక పిండిని కలిపేటప్పుడే బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బజ్జీల్ని ఫ్రై చేసుకోవడం వల్ల బజ్జీల మీద ఉండే లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా బజ్జీలన్నీ కంప్లీట్గా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఈసారి mirchi bajji చేసేటప్పుడు మీరు ఈ టిప్స్ ఫాలో అవుతూ బజ్జీలు చేశారంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టఫ్డ్ మిర్చిని ప్రిపేర్ చేసుకోవడం కోసం పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. అయితే నేను స్టవ్ ఆపేసిన తర్వాత ఇదే హాట్ ఆయిల్లో కొద్దిగా పల్లీలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు బజ్జీలో పెట్టుకునే స్టఫ్ని మిక్స్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ క్యారెట్ని ఈ విధంగా తురుముకుని వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని శుభ్రం చేసి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి లైట్గా సాల్టు, కొద్దిగా అంటే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా చాట్ మసాలా, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం స్పైసెస్ అనేది మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం బజ్జీలు వేసేటప్పుడే అన్ని స్పైసెస్ మిక్స్ చేసుకున్నాం కదా, ఇంకా స్టఫ్లోకి మరీ ఎక్కువగా వేసిన టేస్ట్ అనేది పాడవుతుంది కాబట్టి లైట్గానే వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వేడిగా ఉన్న మిర్చి బజ్జీలు తీసుకుని ఒక్కొక్కటిగా మధ్యలోకి కట్ చేసుకుని మనం మిక్స్ చేసుకున్న స్టఫ్ని కొద్ది కొద్దిగా పెట్టుకుని వేడిగా సర్వ్ చేసుకుంటే మిర్చి బజ్జీలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు కూడా ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అవుతూ మిర్చి బజ్జీని బయట కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసి చూడండి. బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లో మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. ఈ టేస్ట్కి అయితే మీరు కంపల్సరీ ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటాయి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.